శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి కాపాడవే. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని వరలక్ష్మి అమ్మవారిని అయితే వేడుకుందాము. నేనైతే మా ఇంటిలో వరలక్ష్మి వ్రతం అయితే ఇలా చేసుకున్నాను. నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతము పూజా విధానము నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. మీరందరూ ఎంతో చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారనుకుంటాను. ఇది ఆనవాయితీ లేకపోయినా సరే మనము నిత్య పూజ మాదిరిగా అమ్మవారికి చేసుకోవచ్చు. కలసము అఖండ దీపము ఉండాలని ఏమీ లేదు. లక్ష్మీ అమ్మవారు అందరికీ కావాలి కదా మనకి. లక్ష్మి అంటే ఒక ధనము సంపదే కాదు, మనము ఆరోగ్యంగా ఉండడం కూడా లక్ష్మీయే. అందుకని మీరందరూ కూడా చేసుకున్నారని అనుకుంటాను. మనందరినీ ఆ అమ్మవారు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మా ఇంటిలో వరలక్ష్మి పూజ అయితే ఇలా చేసుకున్నాను. ముందుగా అమ్మవారికి అన్ని అలంకారాలు అన్నీ చేసుకొని ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకొని అలంకారానికి కావలసిన పువ్వులు, వస్త్రాలు, బట్టలు, తాంబూలాలకి అన్నీ రెడీ చేసుకొని ఇల్లు అన్నీ అలంకరించుకొని మామిడి తోరణాలు కట్టుకొని అమ్మవారి పూజకు పువ్వులన్నీ సమకూర్చుకున్న తర్వాత ముందుగా పసుపు గణపతిని చేసుకొని గణపతి పూజ అయితే చేసుకున్నాను నేను. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అలాగే ఆచమనం అనమాట. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అని ఆచమనం చేసుకున్న తర్వాత అలాగే సంకల్పం మనం చెప్పుకోవాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ లక్ష్మీ అమ్మవారి ప్రీత్యర్థం ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రావణ మాసే. మనము ఈ సంవత్సరము పేరు అన్నీ చెప్పుకోవాలి. ఒకవేళ ఇవన్నీ తెలియక గుర్తులేని వాళ్ళైతే రామ సంవత్సరే రామాయణే రామ ఋతువే రామమాసే రామపక్షే రామతిథో అని చెప్పుకోవాలని మాకైతే వేదం నేర్పించిన గురువుగారు అయితే చెప్పారనమాట. ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమత మన గోత్రనామాలు చెప్పుకొని సహకుటుంబానాం అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫలవ్యాప్త్యర్థం శ్రీ వరలక్ష్మీదేవత ముద్దిశ్య శ్రీ వరలక్ష్మీదేవత ప్రీత్యర్థం కల్పోక్త విధానేన యావత్ శక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజామహం కరిష్యే అని సంకల్పం చేసుకొని మనము మన ఆచమనానికి గ్లాసు అన్నీ తీసుకొని అలాగే కల కలసంకు కూడా మనము ఆ నీటిలో గంధ పుష్పాలు వేసుకొని కుడి చేతిని కలసంపై ఉంచి కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితే బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాః ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాః అని సంకల్పం చెప్పుకొని మనం ఆ నీటిలోన ఒక పువ్వు పెట్టి తిప్పుతూ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఏవం కలస పూజ అని పఠించి ఆ నీటిని దేవునిపై, పూజా ద్రవ్యాలపై, మనపై చల్లుకోవాలన్నమాట. చల్లుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతం అయితే ప్రారంభం చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ పిక్స్ అన్నీ ముందుగా ఈ విషయాలన్నీ మీకు తెలియచేద్దామని తాంబూలాలు ఇచ్చిన పిక్స్ అలాగే పూజ ఫొటోస్ అన్నీ అయితే చెప్పి పెట్టాను నేను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. నేను చేసుకునే పూజా విధానము, పూజ అంతా అయితే మీకు మీరు చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే వరలక్ష్మి పూజ ప్రారంభం అనమాట. ముందుగా ధ్యానం చేసుకోవాలి. ముందెలగు వినాయక పూజ చేసి సంకల్పం చెప్పుకున్నాం కదా, కలశ పూజ చేసుకున్నాము. ఇప్పుడు వరలక్ష్మి అమ్మవారి పూజ ప్రారంభము. ముందుగా ధ్యానం అనమాట. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతో భవ సర్వదా క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవమే గేహే సురాసుర నమస్కృత్య శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః అని అనుకుంటూ ధ్యానం సమర్పయామి అని రెండు అక్షంతలు వేస్తాము. అలాగే ఆవాహనం చేసుకుంటాము అమ్మవారిని. సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్షస్థలాలయే ఆవాహయామి దేవి త్వాం సుప్రీతో భవ సర్వదా శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ఆవాహయామి అని ఆవాహనం చెప్పుకుంటాము. అలాగే అమ్మవారికి సింహాసనం సమర్పిస్తామన్నమాట. సూర్యాయుతాని బస్ఫూర్తే స్ఫురద్ర విభూషితం సింహాసనమిదం దేవీ స్థీయతాం సురపూజితే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి. ఇప్పుడేమో మనము అర్ఘ్యం ఇస్తామన్నమాట అమ్మవారికి. అలాగే శుద్ధోదకము శుద్ధోదకంచ పాత్రస్థం గంధ పుష్పాది మిశ్రితం అర్ఘ్యం దాస్యామితే దేవి గృహాణ సురపూజితే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః అర్ఘ్యం సమర్పయామి. తర్వాత పాద్యం ఇస్తాము. తర్వాత ఆచమనం ఇస్తాము అమ్మవారికి. ఆచమనం తర్వాత పంచామృత స్నానాలు అవి చేస్తాము. అలాగే శుద్ధోదక స్నానం కూడా చేస్తాము అమ్మవారికి. వస్త్రాలు సమర్పిస్తాము. అలాగే ఆభరణాలు సమర్పిస్తాము. ఉపవీతం కూడా సమర్పిస్తాము అమ్మవారికి. గంధము, అక్షతలు, పుష్పాలు అన్నీ అమ్మవారికి సమర్పించి అధాంగ పూజ అనమాట చేస్తామన్నమాట అమ్మవారికి. ఓం చంచలాయై నమః పాదౌ పూజయామి. ఓం చపలాయై నమః జానుని పూజయామి.
ఓం పీతాంబరాయై నమః ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయై నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం కంబుకంఠ్యై నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః ముఖం పూజయామి. ఓం సునేత్రాయై నమః నేత్రౌ పూజయామి. ఓం రమాయై నమః కర్ణౌ పూజయామి. కమలాయై నమః శిరః పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మ్యై నమః సర్వాణ్యాంగాన్ని పూజయామి అని అధాంగ పూజ అయిపోయిన తర్వాత మనం అమ్మవారికి అయితే అష్టోత్తర శతనామావళి చదువుకుంటాం పువ్వులతో. నేను పూజ చేస్తుండగా అయితే తీయలేదండి. పూజ అంతా అయిపోయాక నేను వీడియో తీసి అయితే మీకు నేను ఎలా పూజా విధానం చేసుకున్నానని మీకు తెలియచేస్తున్నాను. ఆ తర్వాత అష్టోత్తరం తర్వాత మనం మళ్ళీ అమ్మవారికి ధూపము, దీపము, నైవేద్యము, పానీయాలు, తాంబూలము, నీరాజనము, మంత్రపుష్పము, ప్రదక్షిణము, నమస్కారము అన్నీ సమర్పించుకుంటాము అమ్మవారికి. ఆ తర్వాత ఏమో మనం తోర పూజ చేసుకుంటాము. తోరం ఎలా తయారు చేసుకోవాలి, తోర పూజ ఎలా చేసుకోవాలి మన ఛానల్లో వీడియో ఉంటుంది చూడండి. తోర పూజ చేసుకుని మనము తోరాన్ని కట్టుకుంటూ ఒక శ్లోకాన్ని కూడా చదువుకుంటాము. అలాగే తాంబూలాలు ఇస్తూ ఒక శ్లోకం చదివి కూడా తాంబూలాలు అవి ఇస్తాము. ఈ తోరం కట్టుకున్న తర్వాత మనకి వరలక్ష్మి వ్రత కథ అయితే మనము చదువుకుంటాము. వరలక్ష్మి వ్రత కథ చదువుకున్న తర్వాత అమ్మవారికి అన్ని ఆరగింపు పెట్టిన తర్వాత హారతులు అన్నీ ఇచ్చిన తర్వాత అమ్మవారికి హారతి పాటలు అవి పాడిన తర్వాత మనం ముత్తైదువులకు పిలిచి తాంబూలాలు అవి ఇచ్చుకుంటామన్నమాట. అమ్మవారి పూజ ఇవే పెట్టాలి, ఇలాగే చెయ్యాలి అని ఏమీ ఉండదండి. మనకి మనకి ఏవి వీలైతే అవి అమ్మవారికి ప్రసాదంగా పెట్టి మనం అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోవచ్చు. తర్వాత మనం ఒక్క అమ్మవారికే పూజ కాదు కదా, అయ్యవారిని అమ్మవారిని కలిపి మనం పూజ చేస్తే అమ్మవారు సంతోషిస్తారట. పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి మనము ఇంట్లో కుటుంబ సభ్యులందరూ హారతిని కళ్ళకద్దుకోవాలి. అమ్మవారికి మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోవాలి. అమ్మ, ఈ సంవత్సరంకి ఇలా పూజ చేసుకున్నాము, వచ్చే సంవత్సరంకి మాకు అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు అన్నీ ప్రసాదించమ్మా, నెక్స్ట్ ఇయర్ కూడా నీ పూజ ఇంతకన్నా బాగా చేసుకునేటట్టు మమ్మల్ని అనుగ్రహించు తల్లి అని మనమైతే అమ్మవారిని వేడుకొని కళ్ళకద్దుకొని అక్షంతలు తల మీద వేసుకొని, అలాగే వచ్చిన ముత్తైదువులకు కూడా తాంబూలాలు ఇచ్చి వారి ఆశీర్వాదం కూడా తీసుకొని అమ్మవారి వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవాలి. నేనైతే రెండవ శుక్రవారం నాడు ఈ వ్రతం చేసుకున్నాను. ఇంకా చేయలేని వాళ్ళు, తెలియని వాళ్ళు మూడవ శుక్రవారం, నాలుగవ శుక్రవారం అయినా సరే ఈ వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు. ఎవరి వీలుని బట్టి ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. చీర జాకెట్టు ఉంటే చీర జాకెట్ మనం పెట్టుకోవచ్చు. ఇలాగ మనకి మనం మనస్ఫూర్తిగా మనం మనం ఆనందంగా చూసుకోవడం కోసమే అలంకారం చేసుకొని అమ్మవారిని తయారు చేసుకుంటాం. కానీ ఇలాగే ఉండాలని ఏమైతే లేదు. Thank you for watching.